జై శ్రీరామ్. శివాయ గురవే నమః. సనాతన ధర్మానికి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల కోనసీమ జిల్లాలో కొత్తపేట మండలంలో గల పలివెల అనే గ్రామంలో వెలిసిన శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి వారి గురించి, ఆ ఆలయం గురించి మరియు స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఈ గ్రామము కొత్తపేటకి మూడు కిలోమీటర్ల దూరంలోను, అమలాపురానికి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంగాను, రాజమండ్రికి యాభై కిలోమీటర్లు, కాకినాడకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామానికి రావాలనుకుంటే కనుక రావులపాలెం నుండి లేదా అమలాపురం నుండి బస్సు మార్గం లేదా కారు ద్వారా వెళ్ళొచ్చు. ఒకవేళ ట్రైన్కి రావాలనుకుంటే కనుక నరసాపురము లేదా రాజమండ్రి దిగి అక్కడి నుంచి మాత్రమే ప్రస్తుతానికి రాగలరు. తొందరలో అమలాపురానికి కోనసీమ జిల్లా రైలు మార్గం పూర్తయితే కనుక అక్కడ నుంచి రైలులో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక స్వామివారి గురించి మరియు ఆలయం గురించి తెలుసుకుంటే కనుక ముందుగా ఆలయం గురించి, ఈ ఆలయంలో శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారితో పాటుగా గణపతి, వీరభద్రస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, పాప విమోచన స్వామి వారు, అలాగే కాలభైరవ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ విశేషం ఏమిటి అంటే మొదటిది శివలింగంపై కొప్పు ఉండడము, ఇక రెండవది అమ్మవారు స్వామివారి పక్కనే ఉండడం. అంటే శ్రీ పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్న పీఠం ఇక్కడ ఉంది. ఇక మూడవది శివలింగంపై కొప్పు మొదటి నుంచే ఉన్నది కాదు, ఆ వృత్తాంతము స్థల పురాణంలో తర్వాత చెబుతాను. ఇవి ఇక్కడ ఆలయం విశేషాలు. అలాగే ఇది ఎంత ప్రాచీన ఆలయం అంటే దాదాపు పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని పాలించిన రాజరాజ నరేంద్రుడు కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారట. ఇది అగస్త్య ప్రతిష్ఠితము. అంటే ఇది దాదాపుగా అంత పదకొండవ శతాబ్దంలో నిర్మించబడిన ఆలయము. ఇది ఎంత పురాతనమైనది, అంత మహిమాన్వితమైనది. అసలు ఈ గ్రామం పేరు పల్లవలపురము. ఈ రోజున కాలక్రమేణా ఇది పలివెల అనే గ్రామంగా రూపాంతరం చెందింది. ఇక స్వామివారి పూర్వచరిత్రలోకి వెడితే కనుక స్థల పురాణం గురించి తెలుసుకుంటే, పూర్వము అగస్త్య మహాముని కౌశికా నదీ తీరమున పల్లవలపురం ప్రాంతంలో తపస్సు చేసుకుని ఉండగా హిమవత్ పర్వతం పైన లోక కళ్యాణార్థమైన పార్వతీ పరమేశ్వర కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరుగుతోందిట. ఆ కళ్యాణాన్ని చూడాలి, చూసి తరించాలి అని అగస్త్య మహాముని కూడా సంకల్పించుకున్నారట. కానీ అగస్త్య మహాముని బయలుదేరి వెళితే గనక వింధ్యపర్వతము వెంటనే తన ఉగ్రరూపమును చూపి లోకాంతరాలకు ఎదిగి గ్రహభ్రమణమునకు తీవ్రాఘాతం కలగజేస్తుంది. ఈ కథ మీ అందరికీ పూర్వం తెలిసే ఉండొచ్చు, అగస్త్యుడు మరియు వింధ్యపర్వతం యొక్క కథ. అందుకని ప్రత్యేకించి ఇక్కడ కథ చెప్పడం లేదు. ఆ విధంగా వింధ్యపర్వతం పెరిగితే గనక గ్రహభ్రమణానికి అడ్డం వస్తుందని పెద్ద ఉపద్రవం జరుగుతుందని ఇంద్రాది దేవతలందరూ కూడా అగస్త్యుడిని ప్రయాణం విరమింపజేసే ప్రయత్నానికి విశ్వబ్రహ్మను పంపించారుట. అప్పుడు అగస్త్యుడు విశ్వబ్రహ్మ ద్వారా శివపార్వతుల కళ్యాణ మహోత్సవ వైభవం శ్రవణానందముగా విని తన దివ్యదృష్టిచే కమలారవిందముగా గాంచి పార్వతీ పరమేశ్వరులను వారి కళ్యాణ పసుపు వస్త్రములతో దర్శనం ఇవ్వవలసిందిగా అగస్త్యుడు ప్రార్థించారుట. వారు అలాగే దర్శనమిచ్చారుట. కళ్యాణపీఠముపై దివ్యమంగళ స్వరూపంగా విరాజిల్లుతున్న పార్వతీ పరమేశ్వరులను ఏకపీఠముపై పల్వలపుర దివ్యక్షేత్రమున భక్తవాంఛితమునిచ్చుటకై లోక కళ్యాణార్థంగా ప్రతిష్ఠ గావించారుట. ఆ విధముగా పార్వతీ పరమేశ్వరులు ఒకే పీఠముపై వెలిసారుట. అలా పార్వతీ పరమేశ్వరులు పల్వలపుర క్షేత్రంలో ప్రతిష్ఠింపబడ్డారుట. అగస్త్యునిచే ఈ ప్రతిష్ఠ జరగబట్టి ఈ క్షేత్రానికి అగస్త్యేశ్వర క్షేత్రము అని కూడా పేరు వచ్చిందిట. ఇది ఇలా ఉండగా పల్వలపురంలో అగస్త్య మహాముని వలన ప్రతిష్ఠ గావించబడిన అగస్త్యేశ్వరుణ్ణి వెలనాటి వంశమునకు చెందిన ఒక విప్రుడు పరమనిష్టాగరిష్ఠుడై విశేష భక్తితో పూజిస్తూ ఉండేవాడుట. కానీ ఆ విప్రునికి ఒక దురలవాటు ఉండేదిట. ఆయనకు ఒక వేశ్యతో సంబంధం ఉండేదిట. ఆ పూజారి మీద ఆ రాజ్యపు రాజుకి చాలా ఫిర్యాదులు అందుతూ ఉండేవిట. ఇది గమనించిన రాజు ఒకరోజు ఆ రాజ్యపు రాజు స్వామివారి దర్శనానికై రాగా ఆ పూజారి స్వామి ప్రసాదాన్ని రాజుకి ఇచ్చారుట. ఆ ప్రసాదంలో ఒక వెంట్రుక కనిపించిందిట. రాజువారు దాని గురించి ప్రశ్నించగా మా శివునకు జటాజూటం ఉన్నదని రాజుకి తెలిపారుట ఆ విప్రుడు. అప్పుడు రాజుగారు పూజారిని జటాజూటం చూపించమనగా పూజారి ఆ రోజు స్వామికి ప్రత్యేక అలంకారంలో ఉన్నారు కాబట్టి మరుసటి రోజు వచ్చి చూస్తే స్వామివారి జటాజూటం కనిపిస్తుంది అని చెప్పారుట. అప్పుడు ఆ రాజుగారు ఆ రోజు నిష్క్రమించి తర్వాత రోజు రావడానికి అంగీకరించారుట. కానీ శివలింగం మీద జటాజూటము గనక కనిపించకపోతే ఆ విప్రునికి శిరచ్ఛేదము తప్పదని చెప్పి మరీ వెళ్ళారట రాజుగారు. ఇక తనకు శిరచ్ఛేదము తప్పదని భావించిన ఆ విప్రుడు అవసాన కాలమున చేసుకున్నచో మోక్షం లభించునని తలచి ఆ రాత్రంతా కూడా స్వామివారి గర్భాలయమందే ఉండి పరమశివుడిని పలు రకాలుగా వేడుకొనుచు, స్వామి, నీ భక్తి పరమాణువును నా పూర్వజన్మ ఫలంబుచే నేను ఈ పాపాలు చేసి ఉన్నాను. నా తప్పును మన్నించి ఇప్పటి నుండి మీరు కొప్పును ధరించవలను. మీ కొప్పును రాజుగారికి చూపనిచో నాకు శిరచ్ఛేదము తప్పదు. కాబట్టి మీరు కొప్పును ధరించకపోతే నా శిరస్సును ఈ లింగమునకు బాదుకొని ప్రాణాలు విడుస్తాను అని దీనముగా పలికాయి మూర్ఛపోయారుట. అంతట నీలకంఠుడు పూజారి మొరను ఆలకించి లింగోద్భవ కాలమున కొప్పును ధరించారుట.
అలా స్వామివారు ఆ విప్రుని ప్రాణాలు రక్షించడం కోసము శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామివారుగా మారారు. ఇక మరునాడు గుడికి వచ్చిన భక్తులందరూ కూడా కొప్పును చూసి అది పూజారి చేసిన కృత్రిమ చర్య అని ఏకకంఠంతో పలికారట. అంతటా మహారాజు గారు వెంటనే విప్రుడిని ఒక శిరోజము పెకలించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారట. పూజారి అట్లే చేశారట. అప్పుడు రాజునకు శిరోజము మొదట రక్తము కనిపించిందిట. వెంటనే రాజునకు నేత్రములు రెండూ కూడా పోయాయిట. అప్పుడు మహారాజు గారు పరమేశ్వరుడికి అపచారం జరిగిందని తలచి దోషమును మన్నించి దృష్టిని ప్రసాదించమని పరమేశ్వరుడిని వేడుకొనగా అంతట పరమేశ్వరుడు శాంతించి రాజుకు మరలా దృష్టిని ప్రసాదించారట. అప్పుడు మహారాజు గారు పరమేశ్వరుడు దృష్టిని ప్రసాదించినందుకు దానికి గుర్తుగా జుత్తిగపాడు గ్రామానికి చెందిన భూమిని స్వామికి కానుకగా సమర్పించారట. జుత్తిగపాడు అనే గ్రామము రావులపాలెం మండలంలోని ఒక గ్రామము. కావున అగస్త్యేశ్వరుడు తన పూజారి ప్రాణాలను కాపాడుటకు గాను కొప్పును ధరించుట వలన ఆనాటి నుంచి కూడా స్వామివారికి శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి వారిగా నామాంతరము చెంది ఈ పల్లవలాపురము మరియు శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి వారి ఆలయము శోభాయమానంగా విరాజిల్లుతోంది. ఇప్పుడు కాలక్రమేణా ఈ గ్రామాన్ని అందరూ కూడా Palivela అనే పిలుస్తున్నారు. ఆనాటి పల్వలాపురమే నేటి Palivela గ్రామము. ఇది శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి వారి ఆలయము గురించి మరియు స్థల పురాణము. ఈ స్వామివారి విశేషాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన మహాపుణ్యక్షేత్రము. ప్రతి వారు కూడా స్వామివారి దర్శనం చేసుకోండి. ఈ యూట్యూబ్ పరిమితులు లేదా వీడియో తీయడం కుదరకపోవడం వల్ల కానీ నేను అన్నీ కూడా చెప్పే అవకాశం లేదు కాబట్టి మీరు స్వయంగా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ విప్రుల ద్వారా, అక్కడ ఆచార్యుల ద్వారా ఆ క్షేత్రం యొక్క మహత్యాన్ని తెలుసుకోండి. అలాగే Palivela గ్రామం దర్శనం చేసుకున్నవారు లేదా అక్కడ ఉండే మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయగలరని ప్రార్థన. ఓం శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామినే నమః. ఒకసారి కళ్ళు మూసుకుని ఆ కొప్పేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి. నాకు మూల విరాట్లు పెట్టడం ఇష్టం లేదు కాబట్టి ఎప్పటిలాగే ఈ క్షేత్రంలో కూడా స్వామివారి మూల విరాట్ ఫోటో కానీ లేదా వీడియోలో కానీ జతపరచడం లేదు. అందరికీ కూడా అది ముఖ్యంగా చెప్పే విషయము. చంద్రశేఖర పాహిమాం.